Hi friends, welcome to my channel. So అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. ముఖ్యంగా మనకు APCRDA అయితే ప్రారంభానికి ఈ నెల 13వ తేదీ సీఎం గారి చేతుల మీద ఉంది. ఈ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఇంకా కంప్లీట్గా వీడియోలు తెలుసుకుందాం. రాబోయే 2 రోజులు ఈ బిల్డింగ్ అయితే ఓపెన్ అయిపోతుంది. ముఖ్యంగా ఈ అమరావతి మొట్టమొదటి బిల్డింగ్ అన్నమాట ఇది. మీరు చూస్తున్నారు కదా, ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. సో ఇక్కడ APCRDA అనుబంధ సంస్థలు ఇవి. ఈ బిల్డింగ్ పనులు కూడా వేగంగా చాలా జరుగుతూనే ఉన్నాయన్నమాట. సో వీడియోలో చూద్దాము. మీ పక్కన చూస్తున్నారు కదా, మొత్తం మనకు రాబోయే 2 రోజులు ఓపెన్ ఉంది ఈ నెల 13వ తేదీ. అందుకే మొత్తం సీడ్ యాక్సెస్ రోడ్ అంతా క్లీన్ చేస్తున్నారు, సీఎం గారు వస్తున్నారు కాబట్టి. సో ఇది వచ్చి APCRDA ముందర అనమాట, దాని అనుబంధ సంస్థలు. ఇక్కడ రోడ్డు అయితే నిర్మిస్తున్నారు, ఇక్కడ వర్క్ అయితే స్పీడ్గా చేస్తున్నారు. మీరు చూడొచ్చు, కొక్కులైన ఇక్కడ చాలామంది వెహికల్స్ వస్తూ ఉన్నాయి, భారీ భారీవి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఈ సీడ్ యాక్సెస్ రోడ్ మొత్తం వీళ్ళ సిఆర్డీ వాళ్ళకి సంబంధించి మున్సిపల్ ఆఫీసర్లు అందరూ మొత్తం మున్సిపల్ పాలిటీకి సంబంధించిన వ్యక్తులకు మొత్తం ఇక్కడికి వచ్చి ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళంతా APCRDA వాళ్ళకి చాలామంది వర్క్ అయితే ఇక్కడ చేస్తున్నారు, మీరు చూడొచ్చు. సో మనం కొంచెం సిఆర్డీ ముందర అయితే రోడ్ వర్క్ కూడా జరుగుతుంది. దాని పక్కన బిల్డింగ్స్ పెయింటింగ్ వర్క్ ఇది కూడా చాలా వేగంగా చేస్తున్నారు. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇది వచ్చి APCRDA పక్కన మనకు రోడ్డు అనమాట. వీటిని రోడ్డు అయితే నిర్మిస్తున్నారు, తార్ రోడ్డు ఇవి. ఇది దాదాపు పూర్తిగా అయిపోయింది అనమాట. సిఆర్డీ బిల్డింగ్ ఎంత పొడుగుందో అంతవరకు అయితే వేశారు సీడ్ యాక్సెస్ నుంచి ప్రజెంట్. సో APCRDA building నుంచి మరో దాని అనుబంధ సంస్థల బిల్డింగ్లకు కూడా ఇక్కడ రోడ్డు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోడ్డు కూడా మీరు అయితే చూడొచ్చు. ఇది APCRDA building. ఇది మొత్తం తార్ రోడ్ వేసేసారు చూడు. సో లాస్ట్ వీడియోకి వీడియోస్ మీరు చూసినట్లయితే అప్పుడు ఎంత ఎక్కడ వరకు రోడ్డు ఉండింది, ఇప్పుడైతే మిగతాదంతా ఎక్స్టెండ్ అయితే చేసేసారు. సో ముమ్మరంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు అనమాట. అమరావతిలో మొట్టమొదటి బిల్డింగ్ ఓపెన్ అయ్యేది ఇదే అనమాట. దాదాపు పనులన్నీ పూర్తి అయిపోయినాయి. సో మొత్తం సిద్ధం అయిపోయింది. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న APCRDA building అయితే ప్రారంభానికి సిద్ధం అయిపోయింది. ఈ నెల 13వ తేదీ సీఎం గారు అయితే ఇక్కడికి వచ్చి ప్రారంభిస్తున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ రోడ్డు అయితే ఏర్పాటు చేస్తున్నారు. APCRDA ఎదురుగా ఉంటుందన్నమాట, స్ట్రైట్ రోడ్ అనమాట ఇది. ఈ పనులు అయితే జరుగుతున్నాయి, ఈ కంటిన్యూగా చేస్తున్నారు. ఇది ఈ రోజుకి కంప్లీట్ అయిపోవచ్చు అనమాట ఈ రోడ్డు అంత వర్క్ అది. సో లోపల కూడా ఎలా ఉన్నదో చూపిద్దాం, కంటిన్యూగా వీడియో చూడండి. సో లోపల ఇది గేట్ అయితే ఇక్కడ అయితే ఏర్పాటు చేస్తున్నారు. బయటంతా ఇంత తార్ రోడ్ వేసేసారు చూడండి, కొత్త రోడ్డు దగదగ మెరుస్తుంది. మొత్తం తార్ రోడ్డే అనమాట ఇది.
స్కిప్ చేయకుండా చూడండి, లోపల ఎలా ఉందో ఏం కథ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇది మెయింటెనెన్స్ అనమాట APCRDA building. ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది, లోపల కూడా వర్క్ అయితే చేస్తున్నారు. మొత్తం పార్కింగ్ మొత్తం ఫ్లోర్ వర్క్ అయితే జరుగుతుంది అనమాట. మొత్తం వాళ్ళు పార్కింగ్ మొత్తం తీసుకొచ్చి గ్రేస్ అంతా దాంట్లో మొత్తం ఏర్పాటు అయితే చేస్తున్నారు. సో దాదాపు ఈ పనులన్నీ పూర్తి అవుతాయి అన్నమాట. మొత్తం తార్ రోడ్ అయిపోయింది, సిద్ధం అయిపోయింది ఇది. సో ఎప్పుడెప్పుడన్నా ఎదురు చూస్తున్నా APCRDA bank. Night అయితే వ్యూ చాలా బాగుంటుంది, లైటింగ్స్. ఇదండి లోపల చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ లోపల. ఇది లోపల అయితే ఇలా అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు మొత్తము. ఇది ఇంటర్నల్. సో లోపలికి వెళ్ళేదానికి పర్మిషన్ అయితే నాకు లేదు. సో ఇక్కడ వరకు అయితే వెళ్ళాను. సో ఇది ప్రజెంట్ ముందర జరుగుతున్న వర్క్ అనమాట. పార్కింగ్ మొత్తం ఇట్లా అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు. సో మనం వెనక పక్క ఏపీ సెట్టింగ్ సరౌండింగ్స్ ఎలా ఉన్నది వీడియోలు చూద్దాము. ఇక్కడ నుంచి చూస్తే ఇలా ఉన్నది అనమాట APCRDA building. Okay, మొత్తం చాలా అద్భుతంగా ఉంది, చాలా విశాలంగా అయితే ఏర్పాటు చేయబోతున్నారు. దీంట్లో కమాండ్ కంట్రోల్ కానీ, సో దీని స్టేట్ బ్యాంక్ కానీ, ఇంటర్నల్ డిజైన్ 7 ఫ్లోర్ అనమాట ఇది. సో దాని అనుబంధ సంస్థల కాడ ఇక్కడ అంటే డైరెక్ట్గా రోడ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు కదా, అక్కడ భారీ భారీ వెహికల్స్ అన్ని ఇక్కడికి వస్తున్నాయి. అంటే ఆ రోడ్ ఏర్పాటు చేయడానికి చూడండి ఎన్ని ఉన్నాయి ట్రక్స్ అంతా చాలా వేగంగా అయితే చేస్తున్నారు. ఇక్కడి నుంచి డైరెక్ట్గా APCRDA రూట్ అనమాట. ఆ పక్క అయిపోయింది, ఈ పక్క అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇది చూడొచ్చు అనమాట, జేసీబీ వర్క్ జరుగుతుంది. వెహికల్స్ వస్తారని ఎక్కడ చూసినా కానీ కార్మికుల హడావిడి అంతా ఎక్కువ అయిపోయింది. సో చాలా వరకు వేగం అయితే పుంజుకునింది అమరావతిలో. చాలా స్పీడ్గా అయితే జరుగుతూనే ఉన్నాయన్నమాట వర్క్స్, ఊహించిన విధంగా అయితే జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూగా. సో ఎంతెంత వెహికల్స్ ఉన్నాయి చూడండి, వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా. భారీ భారీ మొత్తం సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఏర్పాట్లు, భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు అనమాట. ఇది వెనకమాట బ్యాక్ సైడ్, దాన్ని పహారీ కూడా ఇక్కడ నిర్మిస్తున్నారు. ఇది కూడా మొత్తం ఇంకా 2 రోజులు ఉంది కాబట్టి కంప్లీట్ చేస్తున్నారు. ఈ రోజు రేపటిలోకి ఓపెన్ అయ్యే టైంకి మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో దాదాపు పూర్తి అయిపోయింది మొత్తం. ఇంకా ప్రారంభానికి అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు శరవేగంగా. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న బిల్డింగ్ ఇది మనకు ఓపెనింగ్కి సిద్ధం అయిపోయింది.
ఇది ఇక్కడి నుంచి చూస్తే లాంగ్ చూడొచ్చు ఎలా ఉందో. సో ఇక్కడే మనకు ఒక 4 స్టార్ హోటల్ కూడా రాబోతుంది అనమాట. సో దాని ఎమ్మెల్సీ క్వార్టర్స్ అంటారు ఇవి. ఈ పెయింటింగ్ వర్క్, ఇంటర్నల్ వర్క్ చాలా వేగంగా జరుగుతున్నాయి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మరొక వీడియోలో కలుసుకుందాం. ఇది లాంగ్ వ్యూలో మన APCRDA building ఎట్టకేలకు ఓపెన్ అయిపోతుంది మరో 2 రోజుల్లో. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మన అమరావతిలో నిర్మాణాలు వేగంగా దూసుకెళ్తున్నాయి. ఇంక ముందు వచ్చే వీడియోలు కంప్లీట్గా చూస్తారని ఆశిస్తూ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.